ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిమం 1000 కోట్లు సంపాదించి ఉంటాడండి. మినిమం, నేను చెప్పింది చాలా తక్కువ మినిమం. ఎందుకు ఎక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి వాయిస్ వస్తలేదు? ఎందుకు? ఉత్తమ్ కుమార్ రెడ్డి మేనల్లుళ్ళు కంపెనీలల్లో మొత్తం ఇన్వెస్ట్మెంట్లు పెట్టి 1000 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు సేకరించినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మేనల్లుళ్ళు కనుసన్నల్లో చాలా బిజినెస్లు హాట్ కేక్గా తెలంగాణలో నడుస్తున్నాయి. ఇక పోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పుత్రరత్నం ఏం చేస్తుండంటే, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు రాకముందే హై రైజ్ టవర్లు ఈ మూడేళ్లలోనే కంప్లీట్ చేయాలని చెప్పి హై రైజ్ టవర్లు కట్టేస్తున్నాడు. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు లేకుండా. ఎవరు? రాఘవ కన్స్ట్రక్షన్స్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొడుకు. ఆ హై రైజ్ టవర్స్ దగ్గరికి పోయి చూసినాం అనుకో, అరే బాబు ఎన్ఓసి తీసిరా నాయనా అంటే ఒక్క ఎన్ఓసి ఉండదు. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు చూసినామా? ఆ కాన్సెప్ట్ ఇప్పుడు వీళ్ళకి బాగా పనికొస్తుంది. హై రైజ్ టవర్స్ ఎన్ఓసి లేకుండానే కడుతుర్రు. మళ్ళీ అక్కడ పోయి హైడ్రా క్వశ్చన్ చేయదు. ఎందుకు చేయాలి? ముఖ్యమంత్రి చెప్పాలి, ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేస్తాం, ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేస్తాం భయ్, మేము చేయము ఉత్తుత్తిగా. మేము ఎందుకు చేయాలి? హై రైజ్ టవర్స్ అవి ఇట్లా ఇట్లా ఉన్నాయండి వీళ్ళ మాట తీరు. అంటే ఎటువంటి పరిస్థితుల మనం ఉన్నాము అనేది ఆలోచించాలి. ఈ రోజున ఈ విషయాలు మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు, ఇంకేవేవో పనికి మాలవన్నీ మాట్లాడుతారు. అరే తెలంగాణ అస్తిత్వం పోతుంది, దీని గురించి మాట్లాడండి. మన ఆస్తుల్ని తగలబెడుతున్నారు, దీని గురించి మాట్లాడండి. ఐఏఎస్లు అప్పనంగా దోచుక తింటున్నారు, దమ్ములుంటే దీని గురించి మాట్లాడండి. ఈ రోజున సోమేష్ కుమార్కి ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, నవీన్ మిట్టల్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, జయేష్ రంజన్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, అమయ్ కుమార్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ డిపిఓటీల నమోదై ఉన్నాయా? చేసిర్రా? బినామీల పేర్ల మీద చేసిర్రా? రజత్ కుమార్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, దాన కిషోర్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఏడికేళ్ళు వచ్చిన అప్పనంగా ఏడ సంపాదించిర్రు? ఎవరైతే సంగారెడ్డి ఐఏఎస్ ఉన్నప్పుడు ఆ శరత్ ఐఏఎస్ అనే వ్యక్తి అప్పనంగా దోచుక తిన్నోడు, ప్రజల ప్రాణాలు, ప్రజల భూములు, రైతుల భూములు కూడా అప్పనంగా దారదత్తం చేసుకొని తిన్నటువంటి కళ్ళు లేని కబోది, మనసు లేని మనసున్న ఐఏఎస్, ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా Revanth Reddy తీసుకొచ్చి ఒక పోస్ట్ పడేసిండు ఆయన ముఖాన. ఏం చేస్తున్నారండి తెలంగాణను? వేల కోట్లు ఈ రోజున వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క ఎంఆర్ఓల దగ్గరనే వందల కోట్లు, 500 కోట్లు దొరుకుతుంటే ఈ ఇళ్ళ దగ్గర ఎంత ఉండాలండి? వేల కోట్లు. హనుమకొండ ఐఏఎస్ని పట్టుకున్నారు మొన్న, నిన్న ఏసీ బోళ్ళు 10 లక్షలు 20 లక్షలు ఏమో దొరికి 1,00,000 రూపాయలు తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా దొరుకుతున్నాడు. మళ్ళీ అదనపు బాధ్యత, అదనపు కలెక్టరు, మళ్ళీ విద్యాశాఖ కూడా ఆయన చూసుకుంటున్నాడు. మహాన్ భావుడు. ఈ ఒక్కసారికే ఇంత అంటే మరి ఇంకెన్ని కోట్లు ఉండాలి?
బట్ ఐఏఎస్ ఇంటికి కూడా సోదా చేసి చూసినావా ఏసీబీ, వాళ్ళకి నేను హ్యాట్సప్ చెప్తున్నా. హన్మకొండ అడిషనల్ ఐఏఎస్ ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఇంటికి వెళ్ళి సోదాలు చేసిండ్రు. కలెక్టర్ నా జీవితంలో మొట్టమొదటిసారి రబై కలెక్టరేట్ ఆఫీస్లో కలెక్టర్ రూమ్లో పోయి సోదాలు చేసిండు. అంతకు ఎదిగిపోయినారు. వాళ్ళని ఏం చేయలేడు Revanth Reddy. ఎందుకని నువ్వు కూడా దొంగవే, నువ్వు కూడా పైసలు తిననీకే ఉన్నావు, నీ అన్నదమ్ములు పైసలు తిననీకే ఉన్నారు, ఆ రోహిన్ రెడ్డి పైసలు తిననీకే ఉన్నాడు, ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి అందుకే ఉన్నాడు, ఆ భట్టి విక్రమార్క గారు అందుకే ఉన్నారు, ఆ దుద్దిళ్ల శ్రీధర్ బాబు అందుకే ఉన్నాడు, కొండా సురేఖక్క అందుకే ఉన్నది, సీతక్క ఇంకా దోచుక తింటున్నారు మొత్తం. పొన్నం ప్రభాకర్ అయితే ఇక చెప్పక్కర్లే, చెప్పక్కర్లే. ఒక్కడంటే ఒక్క మంత్రి నీతి మంత్రిని చూపియండి. ఇప్పుడు ప్రజెంట్, గతంలో లేరు, ఇప్పుడు లేరు. ఫిక్స్ అయిపోయారు మేము సంపాదించుకోవాలి పైసలు అని చెప్పి. స్ట్రైట్ అవే ఛాలెంజ్ విసురుతున్నా Revanth Reddy, ఈ మాటలు చెప్పిన తర్వాత నీకు దమ్ము ఉంటే నన్ను అరెస్ట్ చేసుకో, నా మీద కేసులు పెట్టుకో. డీజీపీ శివధర్ రెడ్డి గారికి చెప్పి లేపిచ్చేస్తావా, లేకపోతే ఎన్కౌంటర్ చేస్తావా, జైల్లో పెడతావా, ఏం చేస్తావో చేసుకో, I don't care. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్ట్రైట్గా చెప్తున్నా, ఏమన్నా వేసుకోండి రవి, అరెస్ట్లు చేస్తే వేసుకోండి, నన్ను లిఫ్ట్ చేసుకోండి, లిఫ్ట్ ఇరిగేషన్ ముంచినా ముంచండి, బట్ మీరందరూ దొంగలు, తెలంగాణ ప్రజలు మెక్కుతున్నటువంటి దొంగలు, గజ దొంగలు, కంత్రులు, మంత్రులు కాదు మీరు కంత్రులు.